Hi friends, welcome to my channel. నేను ప్రెగ్నెంట్ అంటూ చెప్పి అలేఖ్యకు షాక్ ఇచ్చిన ఆనంది, షాక్లో జీవన. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరి మధ్య మొదటి రాత్రి జరగలేదని తెలుసుకుంటుంది అలేఖ్య అయితే. ఇక ఎంతో సంతోషపడిపోతూ జీవన దగ్గరికి అయితే వస్తుంది. వాళ్ళకి మొదటి రాత్రే జరగలేదు, వాళ్ళ మాటలతో నేను తెలుసుకున్నాను, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఆదిత్య ఎప్పటికీ నా సొంతమే అవుతాడు. ఇక ఎప్పటికీ కూడా నేను ఆదిత్యాన్ని దూరం చేసుకోనన్న నమ్మకం అయితే నాకుంది అంటూ ఇక చెప్తూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇంతలో ఇక జీవన్ అయితే అడుగుతూ ఉంటుంది, వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు అంటూ అడుగుతూ ఉండంగానే ఇంతలో ఇక అలేఖ్య అయితే చెప్తుంది, ఏమో ఆదిత్య ఆనందిని పైకి తీసుకుని వెళ్ళాడు ఏదో మాట్లాడాలని. మరి ఏం మాట్లాడాలో నాకైతే తెలియదు, కానీ ఏదో ఖచ్చితంగా సీక్రెటే అయ్యుంటుంది అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య. మరి వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే ఎలా చెప్పు, మనం ఏదోటి చెయ్యాలి కదా. ఒకవేళ ఏ విషయం గురించి చెప్తాడో మనం తెలుసుకోలేకపోతే తర్వాత స్టెప్ ఎలా వేస్తాము అంటూ ఇక చెప్తూ ఉంటుంది జీవన. సరే నేను ఇప్పుడే తెలుసుకుని వస్తాను అంటూ ఇక అలేఖ్య పైకి వెళ్ళేసరికి డోర్ అయితే లాక్ చేసి ఉంటుంది బయటికి వెళ్లకుండా. ఇంతలో ఇక అలేఖ్య అయితే అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి డోర్ లాక్ చేసింది, ఏం చెయ్యాలి ఇప్పుడు అంటూ అనుకోగానే ఇంతలో ఇక ఆదిత్య అయితే ఆనందితో చెప్తూ ఉంటాడు, ఆనంది ఈ విషయం రాత్రి చెప్పాలని ప్రయత్నించాను, నేను చెప్పాను, కానీ ఈ లోపులోనే ఏమైందో తెలియదు, కానీ నువ్వు నిద్రపోయావు, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. నిన్ను మోసం చేశానన్న ఫీలింగ్ నన్ను అనుక్షణం బాధ పెడుతూనే ఉంది. నిన్ను మోసం చేస్తూ, నిన్ను నైవంచన చేస్తూ నేను నిజాయితీగా బ్రతకలేకపోతున్నాను. నేను నీ దగ్గర నిజాయితీగా ఉండాలి అనుకుంటున్నాను. నువ్వే చెప్పావు కదా, ఒక భార్యాభర్త సంతోషంగా ఉండాలి అంటే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ నమ్మకం ఉండాలని. మరి అలాంటప్పుడు నా మీదున్న నీకు నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా, అందుకని నిజాన్ని చెప్పబోతున్నాను అంటూ ఆదిత్య అనంగానే, అయ్యో ఆదిత్య గారు, మీరు ఏం చెప్పాలనుకున్నా చెప్పండి, నేను మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశమే లేదు, అర్థం చేసుకుంటాను అంటూ ఉంటుంది ఆనంది అయితే. నాకు ఆ నమ్మకం ఉంది ఆనంది, అందుకనే చెప్పుతున్నాను అంటూ ఇక ఆదిత్య అయితే తన ప్రేమ గురించి చెప్పడం మొదలు పెడతాడు. ఈ ఇంట్లో ఉన్న దివ్యని చూడంగానే నా ప్రవర్తనలో మార్పు వచ్చిన విషయం నువ్వు గమనించే ఉంటావు అంటూ అనంగానే, అవును ఆదిత్య గారు, ఆ రోజు హాస్పిటల్లో దివ్యని చూసినప్పటి నుంచి మీలో ఏదో తెలియని మార్పు వచ్చింది, అత్తయ్య మామయ్యలో కూడా ఏదో తెలియని మార్పు వచ్చింది. అంటే కారణం ఏంటని అడిగితే మర్యాదగా ఉండదని నేను అడగలేదు, కానీ ఎందుకో చెప్పండి ఆదిత్య గారు అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఆ దివ్య ఎవరో కాదు ఆనంది, నేను ఒకప్పుడు ప్రేమించిన అలేఖ్య, తన పేరు అలేఖ్య. నాకు యాక్సిడెంట్ అవ్వకముందే మేమిద్దరం ప్రేమించుకున్నాము, ఇద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకున్నాము. మా పెళ్లి పెళ్లిపేటల దాకా కూడా వచ్చింది. నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత తన తల్లి తండ్రి ఒక కుంటివాడికి ఇచ్చి నా కూతుర్ని ఎలా పెళ్లి చేస్తాము, దాని జీవితం ఎలా నాశనం చేస్తాము అంటూ తీసుకు వెళ్ళిపోయారు. తర్వాత ఇక జరిగింది నీకు మొత్తం తెలుసు కదా, మనిద్దరు పెళ్ళవ్వడం ఇంక ఇదంతా జరిగింది. ఈ విషయాన్ని నీతో చెప్పకుండా నీతో జీవితాన్ని పంచుకోలేక నేను నిన్నే నీకు ఈ విషయాన్ని చెప్పి అప్పుడు నా మనసులో నీ మీదున్న ప్రేమను బయట పెట్టాలి అనుకున్నాను. పెళ్లికి ముందు ప్రేమించిన మాట నిజమే, తనని పెళ్లి చేసుకోవాలనుకున్న మాట నిజమే, కానీ ఇప్పుడు నీకు అన్యాయం చెయ్యాలన్న ఉద్దేశం అయితే నాకు లేదు. నా ఉద్దేశమల్లా మళ్ళీ అలేఖ్య గతం గుర్తుకు వచ్చి నార్మల్ అవ్వాలి, తనకి ఒక మంచి జీవితం అంటూ ఏర్పడాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతోనే ఈ విషయాన్ని నీకు చెప్తున్నాను ఆనంది అంటూ చెప్పంగానే ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీ మనసులో నాకు చోటు దొరికింది, మీ మనసులో నా మీద ప్రేమ ఉందని తెలిసింది, కానీ మీరు ఒకప్పుడు అలేఖ్యను ప్రేమించాను అంటున్నారు. తన జీవితం బాగుండాలని మీరు కోరుకోవడంలో తప్పు లేదు. మీ భార్యగా నేను కూడా సహాయం చేస్తాను. ఎప్పుడు అలేఖ్య సంతోషంగా ఉండాలి, తనెప్పుడు ఆనందంగా ఉండాలి. తను గతం గుర్తొచ్చేంత వరకు తన బాధ్యత నేనే తీసుకుంటాను. తనకంటూ ఒక జీవితం ఏర్పడే వరకు తనని ఒక సొంత చెల్లెల్లా చూసుకునే బాధ్యత నాది. ఈ విషయంలో మిమ్మల్ని ఎట్టి పరిస్థితిలో కూడా అపార్థం చేసుకోను, ఎప్పటికీ కూడా మిమ్మల్ని అనుమానించే పరిస్థితి కూడా రాదు. ఈ విషయంలో మీకు నేను మాటిస్తున్నాను అంటూ ఆనంది చెప్పంగానే ఆ మాటకి ఆదిత్య అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. భర్త పరాయి అమ్మాయితో మాట్లాడితేనే అనుమానించి గొడవ చేసే ఈ రోజుల్లో నువ్వు నా ప్రేమ విషయం చెప్పినా కానీ నన్ను అర్థం చేసుకుని ఇలా సపోర్ట్గా నిలబడుతున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది. నీలాంటి భార్య దొరకడం నేను ఎంతో పుణ్యం చేసుకుని ఉంటాను అంటూ ఇక ఆదిత్య అనంగానే, లేదు ఆదిత్య గారు, మీలాంటి భర్త దొరకడమే నా అదృష్టం. భార్య ఉండంగానే పరాయి అమ్మాయితో తిరిగి భార్యని మోసం చేసే ఈ రోజుల్లో పెళ్లికి ముందే ప్రేమించానని, అమ్మాయి ఇంట్లో ఉందని, అమ్మాయి జీవితానికి ఒక దారి చూపించేంత వరకు నేను ఇలా కోరుకుంటున్నానని అన్నట్టు మీరు చెప్పారు కదా. మీ మంచితనం నాకు నచ్చింది, మీ నిజాయితీ నాకు నచ్చింది. మీలో ఉన్న మంచితనంతో అమ్మాయికి మంచి జీవితం ఏర్పడాలని కోరుకుంటున్నారు. అదే మీ స్థానంలో వేరెవరైనా ఉంటే ఆ విషయం ఎరేగా ఉండేదేమో, ఏం చెప్తాం అంటూ ఇక ఆనంది అయితే అనంగానే ఇక ఆదిత్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక అలా ఒకరినొకరు అర్థం చేసుకుని ఇద్దరు చాలా సంతోషంగా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. సరే ఆదిత్య గారు, మనం ఇలా మాట్లాడుకున్నట్టు ఇక ఇంట్లో ఎవరికీ కూడా చెప్పొద్దు. అలేఖ్యని చూసుకునే బాధ్యత నాది. ముఖ్యంగా మా అమ్మ నాన్న దగ్గర ఈ విషయాన్ని అయితే బయట పెట్టొద్దు అంటూ ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. సరే మనం ఇక కిందకి వెళ్దామా అంటూ ఆదిత్య అనంగానే, సరే ఆదిత్య గారు, ఇద్దరూ కూడా ఫ్రెష్ అయ్యి అప్పుడు కిందకి వెళ్దాము అంటూ ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఆదిత్య ఆనందికి మొదటి రాత్రి ఏర్పాట్లు చేసిన దగ్గరికి ఇక సునంద పద్మమ్మ అయితే వస్తారు. ఇక మంచం మీదున్న పువ్వులు, పాల గ్లాసు అన్నీ చూసి ఇక చాలా సంతోషపడుతూ ఉంటారు. పద్మమ్మ, మనం అనుకున్నట్టే జరిగింది, వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటయ్యారు. ఇక వాళ్ళ బంధం బలపడినట్టే, వాళ్ళని ఇక ఎవ్వరూ కూడా వేరు చెయ్యలేరు అంటూ ఇక సునంద పద్మమ్మ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇద్దరూ కూడా కిందకి వెళ్ళి సింహాద్రి శశికాంత్తో అయితే ఎవరికి వాళ్ళే చెప్తూ ఉంటారు. ఇక వాళ్ళు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలో రెడీ అయి ఆనంది ఆదిత్య అయితే కిందికి వస్తారు. ఇక పద్మమ్మ అయితే చెప్తూ ఉంటుంది, బిడ్డ నీకు నీ శివయ్య అంటే ఎంతో ఇష్టం కదా, ఈ రోజుతో నీకు కొత్త జీవితం మొదలైంది కదా, మీ జీవితం ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నీ శివయ్యని మొక్కుకో, నీ శివయ్య దగ్గరికి వెళ్ళు అంటూ అనంగానే, సరే అమ్మా నేను నా శివయ్య దగ్గరికి వెళ్తాను అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇక తను గోడ మీద బొమ్మ గీసిన శివయ్య దగ్గరికి అయితే వెళ్తుంది ఆనంది. ఇక ఆదిత్యానైతే అక్కడికి తీసుకువెళ్ళి శివయ్య విభూదైతే ఆదిత్య నుదుటి మీద అయితే పెడుతుంది. ఇక రెండు సీట్లు అయితే తీసుకుని వస్తుంది. దాని మీద ఇంటూ మార్కు రైట్ మార్కు అయితే వేస్తుంది. ఇంతలో వీళ్ళని ఫాలో అవుతూ అలేఖ్య కూడా వస్తుంది. ఇదేంటి దీనికెన్న పిచ్చా, గోడ మీద శివలింగం బొమ్మ చూసి మొక్కుకుంటుందేంటి, దీనికంతా వింతగా ఉన్నట్టుంది అంటూ అనుకుంటూ ఉంటుంది.
అలేఖ్య అయితే తన మనసులో. ఇంతలో ఇక ఆనంది అయితే ఆ సీటులు ఆదిత్యకి చూపించి చెప్తూ ఉంటుంది, ఇవి మనం శివయ్య దగ్గర పెట్టి ఒక చీటీ తీద్దాము, ఇంటూ మార్కు గనక వస్తే మనం దివ్యకి నయమయ్యేంత వరకు భార్యాభర్తలుగా ఒకటవ్వకుండా తర్వాత ఒకటవ్వాలని అర్థం. ఒకవేళ టిక్ మార్కు గనక వస్తే మనిద్దరం భార్యాభర్తలుగా ఒకటవ్వమని శివయ్య ఆజ్ఞ ఇచ్చినట్టు అర్థం అంటూ చెప్పంగానే ఆ మాట విన్న అలేఖ్య అయితే వీళ్ళు కళ్ళు మూసుకోగానే ఇంకో చీటీ మీద ఇంటూ మార్కు పెట్టి టిక్ మార్కు ఉన్న దాన్ని అయితే తీసేస్తుంది. ఇక ఇంతలో వాళ్ళైతే ఇక శివయ్యకి దండం పెట్టుకుని కళ్ళు ఓపెన్ చేసి చూడంగానే ఇక ఒక చీటీ అయితే ఆదిత్య తీస్తాడు. ఇక దాంట్లో ఇంటూ మార్క్ అయితే వస్తుంది. అది చూసి ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, శివయ్య మనకి ఆజ్ఞ ఇచ్చాడు, మనం దివ్య జీవితం నయమయ్యే వరకు తనకు ఒక దారి దొరికేంత వరకు మనం విడిగానే ఉండాలి అంటూ చెప్తూ ఉంటుంది ఆనంది. సరే ఆనంది, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నేను అందుకు ఒప్పుకుంటాను, అందుకు వ్యతిరేకంగా ఏమీ మాట్లాడను అంటూ చెప్పంగానే ఇక ఆ మాటకి ఆనంది కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇద్దరూ కూడా ఇంటికైతే వెళ్తారు. పిచ్చి మొహాలు, నేను చెప్పిందే నిజమనుకు నమ్మేశారు. దీనికి ఆ శివయ్య మార్గం చూపించాడంట. ఈ గోడ మీద బొమ్మను చూసి శివయ్య మార్గం చూపించాడని చెప్తే సరిపోతుందా? అసలు నేనుండగా మీ ఇద్దరు ఒకటెలా అవుతారు అంటూ అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక చాలా సంతోషపడిపోతూ జీవన దగ్గరికి అయితే వెళ్తుంది. జీవన, నేను అనుకున్నది సాధించాను, ఇక నాకు గతం గుర్తుంచేంత వరకు వాళ్ళైతే భార్యాభర్తలుగా ఒకటయ్యే అవకాశమే లేదు. వాళ్ళైతే ఇక ఎప్పటికీ కూడా భార్యాభర్తలుగా ఒకటవ్వకుండా నేను చూసుకుంటాను. ఈ లోపులో ఆదిత్య నా సొంతమయ్యేలా చేస్తాను, ఆదిత్య నన్ను మర్చిపోలేని స్థితికి తీసుకువస్తాను అంటూ ఇక అలేఖ్య అయితే జీవనతో చెప్పి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆదిత్య ఆనంది లోపలికి రాగానే, అరే బిడ్డ అప్పుడే గుడికి వెళ్ళొచ్చేసారా అంటూ అనంగానే, నేను నా శివయ్యని ఆ గోడ మీదే గీసుకున్నానమ్మా, నా శివయ్యని భక్తితో మొక్కితే ఎక్కడున్నా నేనున్నాను అంటూ పలుకుతాడు. అందుకని అక్కడికే వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాము అంటూ చెప్పంగానే ఇంతలో సునందైతే, నా కోడలంటే ఏమనుకున్నావు పద్మమ్మ, ఆ దేవుణ్ణి తన దగ్గరికి రప్పించుకోగల సామర్థ్యాలు అంటూ ఇక చెప్తూ ఉంటుంది సునంద్ అయితే. ఇక పద్మమ్మ సింహాద్రి అయితే ఎంతో సంతోషపడిపోతూ నా బిడ్డ జీవితానికి ఒక మార్గం ఏర్పడింది, ఇక మాకు చాలా సంతోషంగా ఉంది అంటూ వాళ్ళైతే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక మేము బయలుదేరుతాము, అమ్మ దివ్య మాతో పాటు వచ్చేయమ్మా, అక్కడే ఉందో గాని అంటూ పద్మమ్మ అనంగానే, లేదు నేను అక్క దగ్గరే ఉంటాను, నేను ఇక్కడి నుంచి ఎక్కడికి రాను అంటూ అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. అదేంటి బిడ్డ, ఇది అక్క అత్తారిల్లు, నువ్వు ఇక్కడే ఉంటానని మారం చేస్తే ఎలాగా, నువ్వు నాతో పాటు రా అంటూ అనగానే, లేదు అక్క నువ్వన్నా చెప్పక్క, నన్ను ఇక్కడి నుంచి పంపిస్తానని మాత్రం అనొద్దు అంటూ అనంగానే, అమ్మా తన బాధ్యత నాది, తనని నేనే దగ్గరుండి చూసుకుంటాను, ఈ విషయంలో మాత్రం ఎవరు చెప్పినా వినిపించుకోను, మీరు ఏమీ అనుకోకుండా వెళ్ళిపోండి అంటూ ఇక ఆనంది చెప్పంగానే, అదేంటి బిడ్డ అలా మాట్లాడుతున్నావు, తనని మేము సరిగా చూడడం లేదా, తనని మేము ప్రేమగా చూడడం లేదా అంటూ అడుగుతూ ఉండంగా, మీరు ప్రేమగా చూడడం లేదని అనడం లేదమ్మా, నన్ను ఎంత ప్రేమగా పెంచావో నాకు తెలీదా, నువ్వు బిడ్డని ఎంత ప్రేమగా చూసుకుంటావో నాకు తెలుసు, కానీ అలేఖ్య ఇక్కడే ఉండాలని కోరుకుంటుంది కదా, తనకి ఎక్కడిష్టమైతే అక్కడే ఉండనిద్దాము, తనని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, తనని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు అంటూ ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య కూడా చెప్తూ ఉంటాడు, అవునండి తనకి ఇక్కడైతే బాగుంది అంటుంది కదా, తనని ఇక్కడే ఉండనివ్వండి, తనని చూసుకునే బాధ్యత మా మీద ఉంది కదా అంటూ ఇక ఆదిత్య అయితే చెప్పంగానే ఇక సింహాద్రి పద్మమ్మ ఏమీ మాట్లాడలేక ఇక మౌనంగా అయితే వెళ్ళిపోతారు. ఇంతలో సునంద్ అయితే ఆదిత్య ఆనంది ప్రతి విషయంలో ఇలా అడ్డుపడుతున్నారేంటి, ఈ అలేఖ్య అడ్డు వదిలిపోతుంది అనుకుంటే ఇలా జరుగుతుందేంటి అంటూ అనుకుంటూ ఉంటుంది సునంద్ అయితే. ఇంతలో ఇక అలేఖ్య అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా ఆఫీస్కి అయితే వెళ్తారు. ఇక ఆఫీస్కి వెళ్ళంగానే ఇంతలో ఆదిత్యాని శ్రీను అయితే కలుసుకుంటాడు. ఇక శ్రీను కలుసుకుని తను తీసిన వీడియోనైతే శ్రీను అయితే ఆదిత్యకి చూపిస్తాడు. ఇక ఆ వీడియోని చూసిన ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అలేఖ్య నిజ స్వరూపం అయితే బయట పెడుతుంది. ఇక వాళ్ళు శివయ్యకి మొక్కుకునేటప్పుడు చీటీలు మారిపోవడం ఇవన్నీ కూడా శ్రీను అయితే వీడియో తీస్తాడు. ఆ రోజు మళ్ళీ మీతో మాట్లాడదామని మీ ఇంటికొచ్చాను ఆదిత్య బాబు, ఈ లోపల మీరు శివయ్యని మొక్కుకుంటూ దండం పెట్టుకుంటున్నారని అక్కడే ఆగాను. మీరు చీటీల గురించి మాట్లాడుకోవడం కూడా విన్నాను. ఈ లోపల చిలకమ్మ వచ్చి అక్కడున్న చీటీ అయితే మార్చేసింది. మీరు అదే నిజమని అనుకున్నారు. అందుకని ఈ నిజాన్ని బయట పెట్టకపోతే అమ్మాడి జీవితం ఎక్కడ నాశనమైపోతుందన్న భయంతో మీ దగ్గరికి వచ్చాను అంటూ ఇక ఆదిత్యకి శ్రీను అయితే చెప్తూ ఉంటాడు. ఇక అలేఖ్య నిజస్వరూపం అయితే ఆదిత్య తెలుసుకుంటాడు. అలేఖ్యకి ఒక జీవితం ఏర్పడే వరకు ఆనంది కూడా తన మంచితనంతో దూరంగానే ఉందామని చెప్పింది. ఏ భార్య అనని మాట అంది. అలాంటి ఆనందిని మోసం చేసి ఇంట్లోంచి బయటికి పంపించెయ్యాలని అలేఖ్య ఎలా నిర్ణయించుకుందో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు నేను అలేఖ్యకి బుద్ధొచ్చేలా చెయ్యాలి అంటే ఆనందికి దగ్గరవ్వాలి అంటూ ఇక ఆదిత్య అయితే నిర్ణయించుకుంటాడు. ఇక ఆఫీస్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళంగానే ఇక ఆనంది ఆదిత్య అయితే బెడ్రూమ్లో ఉండంగా ఇంతలో అలేఖ్య అయితే వస్తుంది. అక్క నేను నీ దగ్గరే పడుకోవచ్చా అంటూ అనంగానే ఆ పడుకో దివ్య అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో సునంద్ అయితే ఏంటి నువ్వు ఇక్కడ పడుకునేది, నువ్వు మా రూమ్లోకి రా, వాళ్ళిద్దరూ ఇక్కడ పడుకుంటారు అంటూ చెప్పంగానే లేదు నేను అక్క దగ్గరే పడుకుంటాను అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇంతలో ఇక అత్తయ్య గారు ఈ రోజుకి తనని ఇక్కడే పడుకోనివ్వండి, తను చాలా బాధపడుతుంది కదా అంటూ అనంగానే ఇంతలో ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, లేదులే ఆనంది, తనని మమ్మీ దగ్గరే పడుకొని మమ్మీ దగ్గర అయితే కొంచెం ప్రశాంతంగా నిద్రపోతుంది, నువ్వు అక్కడే పడుకో దివ్య అంటూ ఆదిత్య చెప్పంగానే ఇక ఏమీ చెయ్యలేని పరిస్థితిలో అయితే అలేఖ్య వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఆదిత్య ఏంటి ఇలా మాట్లాడాడు, ఒకవేళ ఆనంది మీద ప్రేమ కలిగిందా ఏంటి అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. లేదులే వాళ్ళ అమ్మ ఇప్పుడు ఎక్కడ గొడవ చేస్తుందో అని అలా మాట్లాడుంటాడు. శివయ్య ముందు అనుకున్నారు కదా ఒకటవ్వకూడదని, ఇక వాళ్ళిద్దరూ నాకు నయమయ్యేంత వరకు ఒకటవరు. ఇప్పుడు నేను గట్టిగా పట్టుపడితే నన్ను మళ్ళీ అక్కడికి గనక పంపించేశారు అంటే నేను మళ్ళీ ఆదిత్యాన్ని నా సొంతం చేసుకోలేను. ఇవాళకి నోరు మూసుకుని ఇక్కడే పడుకోవడం రైటు అంటూ ఇక అలేఖ్య అయితే సునంద దగ్గరే పడుకుంటుంది. ఇక ఆదిత్య అయితే తన మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టి, ఆనంది మనిద్దరం భార్యాభర్తలుగా ఒకటవడానికి అలేఖ్య జీవితానికి సంబంధం లేదు, తను ఎలాగైనా నార్మల్ అవుతుందన్న నమ్మకం నాకుంది. కానీ నీ విషయంలో మీ అమ్మా నాన్నని మా అమ్మా నాన్నని మోసం చేస్తున్నానన్న ఫీలింగ్ అయితే నాకు ఉంది. అందుకని మనం భార్యాభర్తలుగా ఒకటవ్వాలి అనుకుంటున్నాను అంటూ ఆదిత్య అయితే ఆనందిని భార్యగా దగ్గరికి తీసుకుంటాడు. ఆ విధంగా వాళ్ళిద్దరి మధ్య అయితే మళ్ళీ బంధం మొదలవుతుంది. ఇక ఈ విషయం తెలియని అలేఖ్య అయితే ఇక ఎలాగైనా ఆదిత్యాన్ని సొంతం చేసుకోవాలని ఇక ప్రతిరోజు అయితే ఏదోటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. అలా కొన్ని రోజులకి ఇక ఆనంది అయితే ప్రెగ్నెంట్ అవుతుంది. ఇక ఉన్నట్టుండి వాంతులవ్వడంతో ఆనందిని ఇక డాక్టర్ అయితే వచ్చి చెకప్ చెయ్యంగానే డాక్టర్ అయితే చెప్తూ ఉంటుంది తను ప్రెగ్నెంట్ అని చెప్పంగానే ఇక అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ఆదిత్య చాలా ఆనందపడిపోతూ ఉంటాడు, నేను ప్రెగ్నెంట్ అయ్యాను అంటూ ఇక అందరికీ చెప్పంగానే ఇంతలో ఆ మాట విన్న అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో పద్మమ్మ అయితే వస్తుంది. ఇక పద్మమ్మ సింహాద్రి అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ఆనందిని దగ్గరికి తీసుకుని పద్మమ్మ అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. నువ్వు ఇంకా మా కళ్ళకి చిన్న బిడ్డలాగే కనిపిస్తున్నావు, అలాంటిది నువ్వు ఒక బిడ్డకి జన్మనివ్వబోతున్నావు, మాకు చాలా సంతోషంగా ఉంది. బిడ్డ, నీకు పుట్టబోయే పాపైనా బాబైనా వాళ్ళని కూడా నేను ప్రేమగా పెంచుతాను బిడ్డ, నా దగ్గరికి రానివ్వనని కానీ నా దగ్గరికి పంపించడం మానేయడం కానీ ఇలాంటివేమీ చెయ్యొద్దు అంటూ చెప్పంగానే, అరే అమ్మా, నీకన్నా నేను గొప్పగా పెంచగలనా ఏంటి, నా బిడ్డ కూడా నీ చేతుల మీదే పెరుగుతుంది అంటూ ఆనంది అయితే చెప్పంగానే ఆ మాటకి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది పద్మమ్మ అయితే. సింహాద్రి కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. సారు, మనం తాతలు కాబోతున్నాము, రేపటి నుంచి మన మనవడు తాతయ్యలు అది ఇది అంటూ మన చుట్టూనే తిరుగుతూ ఉంటాడు అంటూ అనంగానే శశికాంత్ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఆనంది ప్రెగ్నెంట్ అని తెలిసి జీవనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది, అసలు ఇలా ఎలా సాధ్యమైంది అంటూ జీవనైతే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.